శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనం Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
కుంభరాశి కాలచక్రంలో లెవెన్త్ రాశి. అంటే కాలచక్రంలో చూసుకున్నట్లయితే ఇది పదకొండు రాశి అని. ఈ రాశికి ప్రెజెంట్ చూసుకున్నట్లయితే కుంభరాశి వరకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఏళ్ళనాటి శని ప్రభావం నడుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో అది ఎలా ఉండబోతుంది దాని ప్రభావం, అది కూడా చాలా తెలుసుకోవడానికి చాలా మంది ఆతృతగా చూస్తున్నారు. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈ రాశి ఫలాలు నేను ఏవైతే చెప్తున్నానో గోచరం లోపల మార్పు జరిగే గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకం లోపల దశ అంతర్దశ గ్రహస్థితి కనుక ఎలా ఉందో చూసుకొని మీరు ప్రయత్నించండి తెలుసుకోవడానికి. అని ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అని రాసిన తర్వాత కింద కుంభరాశి అని రాయండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, దాని కింద కుంభరాశి అని రాయండి. ఇలా రాస్తే ఏమవుద్ది? రాస్తే బాగుంటుంది, అందుకే చెప్తాను రాయండి. ఓకే. అని ఇక చూసుకున్నట్లయితే ఎలాంటి శని ప్రభావం ఉండబోతుంది ఈ సంవత్సరం, గ్రహస్థితిలు మార్పు కూడా జరగబోతుంది, అవి కూడా ఎలా ఉంది ముందు తెలుసుకోండి. ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత శని దేవుడు మీ రాశిని వదిలేసి మీన రాశి లోపల అంటే మీ ధనస్థానం రాబోతున్నాడు. ఫోర్టీన్త్ మే రోజున ఫోర్టీన్త్ మే రోజున దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల రాబోతున్నాడు. ఎయిటీన్త్ మే రోజున రాహు కేతు రాశి పరివర్తన చేసుకొని మీ రాశిలో రాహు రాబోతున్నాడు, మీ సప్తమ స్థానంలో సింహరాశి లోపల కేతు రాబోతున్నాడు. అని ఈ రాశి ఫలాలు మీరు ఏవైతే చూస్తున్నారో ఇవి చంద్ర రాశి ఆధారంగా చూడండి, లగ్న రాశి ఆధారంగా చూడండి. కేవలం చంద్ర రాశి ఆధారంగా చూడకండి, లగ్న రాశి ఆధారంగా కూడా దీని ప్రభావం తప్పకుండా ఉంటుంటదండి. కాబట్టి లగ్న రాశి ఆధారంగా కూడా మీరు తెలుసుకోవడానికి ఇది ప్రయత్నించండి. ఓకే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక విషయం తెలుసుకుందాం. సాటర్న్ ఎప్పుడైతే ఇక్కడ వెళ్తాడో దానికన్నా ముందు ఇక్కడ ప్రభావం వేరేలా ఉంటది. ఇక్కడ రాశిలో శనిదేవుడు ఉండబోతున్నాడు. ఆర్థిక క్షేత్రం గురించి ఆలోచించుదాం. ఫైనాన్షియల్ కండిషన్ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి ఏదైతే డబ్బు విషయం లోపల ఏ పరివర్తన కలగాలన్నా కూడా ఒక విషయం తెలుసుకోండి. ఫస్ట్ జనవరి రాగానే ఇంకా మొత్తం జీవితం మారిపోద్ది, మొత్తం ఇలా అవుద్ది అలా అవుద్ది అని ఎప్పుడు అలా జరగదండి. అలా ఎప్పుడు జరగదు. మనం ఏదో మనం ఊహ ఉంటుంది తప్ప అది అలా ఎప్పుడు జరగదు. ఫస్ట్ జనవరికి మొత్తం ఇది అవుద్ది అలా అవుద్ది అలా అవ్వదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ గ్రహస్థితి అనుసారంగా మారుతుంటాయి ప్రభావాలు. ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీ రాశాధిపతి శనిదేవుడు అనుకోండి, ట్వంటీ నైన్త్ మార్చ్ రోజు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఒక రకంగా మీరు చూసుకున్నైతే ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత నీ జాతకం మొత్తం పవర్ మారుద్ది, ఈ జాతకం మొత్తం పవర్ మారుద్ది. కానీ దానికన్నా ముందు ఏంటంటే చాలా మంది రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది తెలుసుకోవడానికి కాస్త ఎక్కువ ఇచ్చ ఉంటుంది. అలా మనం నెల రాశి ఫలాలు కూడా చెప్తుంటాం, అందులో కూడా చూస్తుంటారు, ఇందులో కూడా చూస్తుంటారు. ఓకే, పర్వాలేదు, వాళ్ళ ఇచ్చ కోసం మనం చేయడానికి తప్పు కాదు. ఫైనాన్షియల్ కండిషన్ ఏదైతే పరిస్థితి ఉందో అది మీకు మే వరకు కండిషన్ కాస్త క్రిటికల్ గానే ఉండబోతుందండి. నిజం చెప్తున్నా కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మే వరకు కుంభరాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ లోపల కాస్త క్రిటికల్ గానే ఉండబోతుంది. ఆఫ్టర్ మే తర్వాత ఆఫ్టర్ మే తర్వాత Kumbha rasi వారి జీవితం లోపల చాలా మలుపులు రాబోతున్నాయి, చాలా మలుపులు రాబోతున్నాయి. ఇవి పాజిటివా నెగటివా అంటే రెండు ఉండబోతున్నాయి. మనం మొత్తం పాజిటివ్ అని చెప్పలేము, మొత్తం నెగటివ్ కూడా చెప్పలేము, రెండు ఉండబోతున్నాయి. కానీ జీవితం లోపల చాలా మలుపులు అయితే ఆఫ్టర్ మే తర్వాత రాబోతున్నాయి, కలగబోతున్నాయి. కానీ మే వరకు మీకు కాస్త ఇలాగే ఉండబోతుంది. కానీ సాటర్న్ పరివర్తన చేసుకున్న తర్వాత ఈ శనిదేవుడు ఎప్పుడైతే మళ్ళీ ఇక్కడ వస్తాడో ఆ టైం లోపల మీకు రావాల్సిన డబ్బు లోపల ఫోర్టీ పర్సెంట్ డబ్బు వస్తుంది. మీకు ఎక్కడి నుంచి డబ్బు రావాల్సిన ఏదైనా ఉన్నట్లయితే forty percent, only forty percent డబ్బు వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా ఫోర్టీ పర్సెంట్ తెలుసుకోండి. ధనస్థానం పైన శని ఆధిపత్యం ఉంది, ఏకాదశ స్థానం పైన కూడా శని ఆధిపత్యం ఉంది, అని ధనాధిపతి ఏకాదశాధిపతి పైన కూడా శని ఆధిపత్యం ఉన్నది. గురువు పైన శని థర్డ్ దృష్టితో ఆధిపత్యం చూపిస్తున్నాడు. కాబట్టి మీకు రావాల్సిన డబ్బు లోపల ఫోర్టీ పర్సెంట్ డబ్బు వచ్చే అవకాశం మీకు ఎప్పుడు మే లోపల కనబడుతుంది. కానీ మే తర్వాత ఏదైతుందో ఆర్థిక క్షేత్రం మొత్తం దాని గ్రాఫే మారబోతుంది, అది తెలుసుకోండి. అని ఒక విషయం మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ భూమికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మీరు చేయాలని అనుకున్నట్లయితే, భూమికి సంబంధించిన విషయాల లోపల ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నట్లయితే మీరు ఈ దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడే చేయండి, శని సంబంధం ఉన్నప్పుడే చేయండి. ఎప్పుడైతే ఈ రాహు మీ రాశిలో వస్తాడో, కేతు మీ సప్తమ స్థానంలో వస్తాడో అప్పుడు చాలా విశేషంగా పరివర్తనలు ఎక్కువ అవుతాయి. ఆ టైం లోపల మీరు అనుకున్న రకంగా అప్పుడు అవ్వదు, అది మొత్తం వేరేలానే అవుతుంది. ఇది మీకు భయపెట్టాలని చెప్పట్లేదండి, మీకు అనిపిస్తుంది అన్ని మీరు భయపెట్టాలని చెప్తున్నారు, భయపెట్టాలని చెప్పట్లేదు, ఉన్నది మాట్లాడుతున్నారు కాబట్టి ఇలా అనిపిస్తుంది. ఓకే, ఆర్థిక క్షేత్రం లోపల మీకు జూ మే వరకు కాస్త క్రిటికల్గా ఉంటుంది. మే తర్వాత మీ మీ సొంత నిర్ణయాల వల్ల, అప్పుడు మీ డిసిషన్ వల్ల మీ కెరియర్ కాస్త గ్రాఫ్ పైకి వెళ్ళబోతుంది, గ్రాఫ్ పైకి వెళ్ళబోతుంది. అని ఇంకొక విషయం, ఈ సంవత్సరం గృహయోగం కూడా కనబడుతుంది Kumbha rasi వారికి. గృహయోగం అంటే ఒక ఇల్లు కొ ఇల్లు కట్టుకోవడం కావచ్చు, లేకపోతే ఇల్లు కొనడం కావచ్చు. గృహయోగం కనబడుతుంది. అది ఎప్పుడు ఉంది చూసుకున్నట్లయితే April, May, June, July, August, October, ఈ ఆరు నెలల లోపల ఏప్రిల్ నుంచి అక్టోబర్ ఈ సమయం మధ్య కాలం లోపల ఇల్లు కొనే అవకాశం, ఇల్లు కట్టే అవకాశం చాలా బలమైన స్థితి లోపల ఉండబోతుంది. అది మీరు ప్లాన్ చేస్తే అవ్వదు, ఆకస్మికంగా అవుతుంది. అనుకోకుండా మీరు ఇల్లు కొంటారు, అనుకోకుండా ఇల్లు కట్టడం అవుతుంది. ఇది తెలుసుకోండి. ఇంకొక విషయం గమనించండి, ఈ సంవత్సరం పెళ్లి యోగం ఉందా అంటే తప్పకుండా పెళ్లి యోగం ఉంది. కానీ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి పెళ్లి చేసుకోండి. మీరు ఎవరిని నమ్మైతే మీరు పెళ్లి చేసుకుంటున్నారో అది నిజంగానే అక్కడ ఉందా అది చూడండి. వాళ్ళు చెప్పిన విషయాలు నిజంగానే అక్కడ ఉన్నాయా చూడండి. నేను ఎందుకు అంటున్నా తెలుసుకోండి. ఈ సప్తమ స్థానంలో కేతు వచ్చిన తర్వాత అవుతుంది ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ ఉంటుంది ఒకటి, మిమ్మల్ని చెప్తారు ఒకటి వాళ్ళు. యాక్చువల్లీ ఒకటి ఉంటుంది, మీరు చూస్తారు ఒకటి, అది మీకు వేరేలా అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ అవుతారు. దాని తర్వాత మళ్ళీ పెళ్ళైన తర్వాత అరే మీరు చెప్పారు ఒకటి, చేశారు ఒకటి, మళ్ళీ గొడవలు ఎందుకు? దానికన్నా ముందే పెళ్లి చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని తెలుసుకొని అప్పుడు చేసుకోండి. కానీ పెళ్లి యోగం అయితే ఈ సంవత్సరం Kumbha rasi వారికి కనబడుతుంది. జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది, జాబ్ కార్యక్షేత్రం ఎలా ఉండబోతుంది? కార్యక్షేత్రం ఏదైతే ఉందో చాలా బాగుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఏదైతే జాబ్ చేస్తున్నారో, ఎవరైతే జాబ్ చేస్తున్నారో బాగానే ఉంది. కాస్త జాబ్ లోపల కాస్త స్ట్రగల్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, కాస్త స్ట్రగల్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. అని ఎవరికైతే జాబ్ మానేసి వేరే జాబ్లో వెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి తప్పు అస్సలు చేయకండి. మీరు ఏ జాబ్ అయితే చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ ఉండండి. కావాల్సిన సైడ్కి ఇంకో జాబ్ చేయండి, కానీ ఈ జాబ్ ఉన్న జాబ్ అస్సలు వదులుకోకండి. ఒక్కవేళ మీరు ఈ జాబ్ వదులుకున్నారు అనుకుని చేస్తుంది, మీకు తర్వాత జాబ్ అంత తొందరగా ఈజీగా రాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా గమనించండి. ఈ సాటర్న్ ఎప్పుడైతే ధనస్థానంలో వస్తాడో అప్పుడు మీకు ఏదో చాలా చాలా ఆతురత ఎక్కువ పుడుతుంటది. ఏదో చేయాలి, ఏదో సాధించాలి, ఏదో చూపించాలని చాలా ఎక్కువగా ఆవేశంలో ఉంటారు. ఆ ఆవేశం లోపల తప్పు జరుగుద్ది. ఎక్కడంటే ఈ Saturn sixth second tenth triangle ని యాక్టివేట్ చేస్తాడు. ఆ టైం లోపల తప్పుడు నిర్ణయాలు చేయిస్తుంటారు మీతోటి. ఎందుకంటే సాటర్న్ ద్వాదశాధిపతి కూడా అవుతాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా జాబ్ చేస్తూ జాబే చేయండి, కానీ జాబ్ అస్సలు మానేయకండి. మార్పు చేయాలన్నా మానేయకండి. ఒకవేళ జాబ్ మీకు చాలా అనిపించినట్లయితే చేస్తున్నారు జాబ్, ఇంకో జాబ్ ఆపర్చునిటీ వచ్చింది అవకాశం, ఆ జాబ్లో మొత్తం సెటిల్ అయిన తర్వాత మొత్తం ప్లాన్ యాక్టివేట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాత అప్పుడే వదిలేయండి. దానికన్నా ముందు మీరు ఏదైనా చేసినట్లయితే ప్రాబ్లం అవుతుందండి. జాబ్ పోతే తొందరగా రాదు, మళ్ళీ చెప్తున్నా. అని ఎవరికైతే జాబ్ లేదు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరికైతే జాబ్ లేదు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది. జాబ్ ఉన్న వారికి పోతే రాదు. ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళకి జాబ్ వచ్చుద్ది. ఎలా వచ్చుద్ది అంటే మీరు కాస్త ప్రయత్నం, మీ కాస్త ప్రయత్నంగా అడ్వర్టైజ్మెంట్లో ఉన్నట్లయితే ఇంతవరకు అవుతుంది ఏంటంటే కంపెనీ వాళ్ళు ఒకటి అడ్వర్టైజ్మెంట్ పెడతారు, మాకు ఈ వ్యక్తులు కావాలి, ఇలాంటి వ్యక్తులు కావాలని పెడతారు. కానీ మీరు అలా పెట్టకూడదు. Kumbha rasi వారు మళ్ళీ చెప్తారు, ఇంటర్నెట్ సోషల్ మీడియాను ఉపయోగించండి. మీ రిజ్యూమ్ ఆన్లైన్లో అప్లోడ్ చేయండి, పేపర్ లోపల ఇవ్వండి, అడ్వర్టైజ్ ఇవ్వండి. నాకు ఈ జాబ్, నేను ఇలా చదువుకున్నా, నాకు ఏ జాబ్ చేసినా నేను చేయగలుగుతాను. ఒక విషయం తెలుసుకోండి, మనిషికి పని చేయాలంటే ఏ పనైనా చేయగలుగుతాడు, కానీ ఆ వ్యక్తికి మొత్తం వచ్చి ఉండాలి. ఆ వ్యక్తికి మొత్తం వచ్చి ఉంటేనే ఆ వ్యక్తి ఏ పనైనా ఎలా అయినా చేయగలుగుతాడు. మీరు ప్రత్యేకంగా ప్రెజెంట్ ఈ టైం నడుస్తుంది ఇంకా మీకు ట్వంటీ నైన్త్ మార్చ్ వరకు శని కర్మ మీకు జాబ్ తప్పకుండా ఇస్తాడు, లేదని కాదనట్లేదు, మీకు తప్పకుండా జాబ్ ఇచ్చి తీరుతారు. కానీ దాని లోపల మీరు మొత్తం మీ పర్సనల్ డెవలప్మెంట్ చేసి పెట్టుకోండి, మీరు మొత్తం డెవలప్ అయి ఉండండి. అప్పుడు మీరు తర్వాత వాళ్ళు జాబ్ వెతకడం కావచ్చు, మీరే రెడీగా ఉండండి ఏ జాబ్ వచ్చినా చేయడానికి. కాదు నేను ఇదే చదువుకున్నాను ఈ జాబ్ వస్తే చేస్తానంటే అలా కుదరదు, అస్సలు కుదరదు అలా. ఎందుకంటే సాటర్న్ ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఏడు లోపల మేషరాశికి వస్తాడో అప్పుడు అందరు జాబ్లు మారబోతున్నాయి. అప్పుడు అందరు జాబ్లు మారబోతున్నాయి అని ఇంకొక మాట చెప్తా, మీరు చాలా జాగ్రత్తగా మీరు చెప్పాల్సిన విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఏడు ఈ ఇంతవరకు sixty to seventy percent I T రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబ్ పోబోతున్నాయి. Sixty to seventy percentage jobs ఏవైతే IT రంగంలో ఉన్నవారు జాబ్ పోబోతున్నాయి. ఇది పాయింట్ ఉంది. ఇది అందరికీ పోతుందా, వాళ్ళకి పోతుందా, వీళ్ళకి పోతుందా కాదు. మీరు ముందు జాగ్రత్తగా మీరు ఎక్స్ట్రా ఏదైనా పెట్టుకొని ఉండండి, ఎక్స్ట్రా ఏదైనా పని చేస్తూ పెట్టుకొని ఉండండి. మొత్తం డిపెండ్ దానిపైన ఉన్నట్లయితే బ్యాంక్ ఈఎంఐలు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది తర్వాత జాబ్ పోయిన తర్వాత. ఇది ఒక పాయింట్. ఓకే, ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఇయర్ చూసుకున్నట్లయితే కాస్త బాధ్యతలు ఇంకా పెరగబోతున్నాయి. బాధ్యతలు ఇంకా పెరగబోతున్నాయి. ఆ బాధ్యతల వలన కాస్త భయం వేస్తుంది. ఆ బాధ్యతల వలన కాస్త భయం వేస్తుంది కుంభరాశి వారికి. అంటే బయట సామాజిక పరంగా అంత గుర్తింపు అయితే ఉంది, నేను దాన్ని ఏం తప్పు పట్టట్లేదు. కానీ ఇక్కడ ఫ్యామిలీ పరంగా కాస్త ఇబ్బంది ఉంది. ఇక్కడ ఫ్యామిలీ పరంగా కాస్త ఇబ్బంది ఉంది. ఫ్యామిలీ లోపల వ్యక్తుల గురించి కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు వల్ల కావచ్చు, వాళ్ళని మీరు సరిగా చూసుకుంటారా చూసుకోరా, వాళ్ళ కుటుంబ మీ కుటుంబ జీవిత పరంగా కాస్త ఇబ్బంది కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అంత బాగాలేదండి. నేను ఉన్నది చెప్తున్నా కాబట్టి మీరు అర్థం చేసుకోండి. అంత బాగా అయితే కనిపించట్లేదు. కాస్త మీ ఆవేశం పెరగడం, మీ కోపం పెరగడం, మీరు చూపించే కాస్త బలం వల్ల మీ కుటుంబం లోపల కొందరు కొన్ని విషయాలు మీకు చెప్పలేకపోవడం, ఇది కూడా జరిగే అవకాశం ఉన్నది. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం సంతాన యోగం ఉందా లేదా? కుంభరాశి వారికి ఈ సంవత్సరం సంతాన యోగం ఉందండి. సంతాన యోగం ఉన్నది. కానీ నేను మళ్ళీ ఇదొక విషయం చెప్తున్నా, గోచర గ్రహస్థితి ఆధారంగా ఉండబోతుంది. ఈ సంతానం అయితే మీకు ఉంటుంది, సంతానం అయితే మీకు ఉంటుంది. కానీ అది దాని ఆయు లాంజివిటీ అంతా గట్టిగా ఉందని నేను చెప్పను. అది మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి ఆధారంగా మీరు చూసుకోండి. కానీ ఈ టైంలో సంతానం పుట్టిన వాళ్ళకి లాంజివిటీ అంత బలంగా అయితే కనిపించట్లేదు, ఇది తెలుసుకోండి. కాస్త హెల్త్కి సంబంధించిన కాస్త ప్రాబ్లమ్స్ వస్తాయి. డాక్టర్ మీరు తప్పకుండా ట్రీట్మెంట్ చేసుకోవాలి, అడ్మిట్ చేసుకోవాలి పడుతుంది. దానిలో అంటే ఇప్పుడు పుట్టిన బాబులు అందరు చాలా అక్యురేట్గా ఎవరు పుట్టట్లేదు కదా అండి. చాలా మంది కాస్త బరువు తక్కువ ఉన్నాడు, మాట్లాడలేదు, ఎడవట్లేదు, ఇలాంటి స్థితులు అవుతుంటాయి కదా. అలాంటి స్థితిలో వాళ్ళు మీ సంతాన యోగం అని మీరు అనుకోవచ్చు. సంతానం ఎవరికైతే యోగం నడుస్తుందో వాళ్ళకి. ఓకే, అప్పు తీరే అవకాశం ఉందా ఈ సంవత్సరం? ఈ ప్రశ్న మీరు ఇప్పుడు అడగకూడదు. ఈ ప్రశ్న మీరు రెండు వేల ముప్పైలో నాకు అడగాలి, అప్పు తీరే అవకాశం ఉందా అని. ఈ సంవత్సరం మీకు అప్పు అస్సలు తీరదు. మీరు అప్పు ఇంకా పెరుగుద్ది తప్ప అప్పు తీరదు ఈ సంవత్సరం. అప్పు పెరుగుద్ది కానీ అప్పు ఈ సంవత్సరం తీరదు. కాబట్టి తీరని గురించి విషయాలు మాట్లాడకూడదు. కానీ అప్పు చాలా పెరిగిందండి, చాలా భయం వేస్తుందంటే మీరు వాళ్ళకి ఏదైనా చెప్తే వాళ్ళు వింటారు.
మీ మాట వాళ్ళు కాదనరు, మీ మాట వాళ్ళు కాదనరు. కానీ పాయింట్ ఏంటంటే దాని బదులుగా వాళ్ళు మీకు ఏమైనా అడుగుతారు, దాని బదులుగా వాళ్ళు మీకు ఏదైనా అడుగుతారు. అది మీ దగ్గర వాళ్ళు ఏది అడుగుతారంటే మీ దగ్గర ఉన్నదే వాళ్ళు అడుగుతారు, లేనిది ఎవరు అడగరు, తెలుసుకో. ఓకే, నీ సంవత్సరం ప్రత్యేకంగా ట్రావెలింగ్ కూడా ఎక్కువ కనబడుతుంది. ట్రావెలింగ్ ఈ సంవత్సరం ఎక్కువ కనబడుతుంది. అని ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా చాలా రోజుల నుంచి ఆతృత పడుతున్నారో వాళ్ళు ఈ సంవత్సరం ఫారెన్కి వెళ్ళే యోగం కనబడుతుంది. ఫారెన్కి వెళ్ళి ఇంకా మీరు జాబ్ చేస్తారా ఏం చేస్తారా అది మీ వ్యక్తిగత విషయం. ఈ సంవత్సరం ఫారెన్కి వెళ్ళే యోగం అయితే ఇక్కడ కుంభరాశి వారికి చాలా ప్రబలమైన యోగం లోపల కనబడుతుంది. అని ఈ సంవత్సరం ఇదే రకంగా ఏంటంటే ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఉన్నతి కూడా ఎక్కువ కనబడుతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ప్రతి ప్రగతి కూడా చాలా ఎక్కువ కనబడుతుంది. ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత మీ ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల చాలా గుర్తింపు కనబడుతుంది. దాంతోపాటు సాధన అనుష్ఠాన బలం లోపల చాలా పెరగబోతుంది. అని జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన విషయాల లోపల ఇంకా మీరు ఎక్కువ నాలెడ్జ్ సంపాదించబోతున్నారు, ఇంకా చాలా తెలుసుకోబోతున్నారు, ఇంకా చాలా ఇది కాబోతుంది. అని ఒక విషయం మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ద్వాదశ స్థానం లోపల ఎలాంటి గ్రహ సంబంధం లేదు. కానీ ఎప్పుడైతే ఈ సాటర్న్ ఇక్కడ సారీ ఎప్పుడైతే ఈ దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా సంబంధం సాటర్న్ ద్వాదశ స్థానంతో పడుతుందో అప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది. అప్పుడు పరిస్థితి కాస్త ఖర్చులు అవుతాయి. ఎక్కడ ఖర్చులు అవుతాయంటే మీరు చేసిన అప్పులు కావచ్చు, గతంలో మీరు చేసిన ఏమైనా ఉన్నట్లయితే అవి తీర్చడానికే మీ ఈ సంవత్సరం లోపల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ నా దృష్టి పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు ఈ సంవత్సరం ఎక్కువగా కుటుంబ పరంగానే కనబడుతున్నాయి. ఫ్యామిలీ పరంగానే ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి కుంభరాశి వారికి. ఇది కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉండబోతుంది. బాగుందా బాగాలేదా అంటే చెప్పాల్సి అంటే మే వరకు బాగాలేదు, మే తర్వాత బాగుంది. మే వరకు కుంభరాశి వారికి బాగాలేదు, మే తర్వాత బాగుంది. ఇంకా రాహు రాశిలో వచ్చిన తర్వాత కాస్త టెన్షన్ అనుకోకుండా ఉంటుంది సార్, దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ పరిహారాలు మీరు కాస్త చేసుకోండి. నేను ఈ పరిహారాలు నెక్స్ట్ మంత్ డిసెంబర్ లోపల చెప్పడానికి నేను ప్రయత్నించుతా. అని ఈ పార్ట్ అయిందని మీరు అనుకోకండి, ఇంకా సెకండ్ పార్ట్ రాబోతుంది, థర్డ్ పార్ట్ రాబోతుంది. అప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్తో సహా చెప్తా ఏ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుండబోతుంది, ఏ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా భయంకరంగా ప్రతికూలంగా ఉండబోతుంది. అది కూడా మనం రాబోయే రోజుల్లో తెలుసుకోవడానికి ఎగ్జాంపుల్తో సహా నేను చెప్పడానికి మీకు ప్రయత్నించుతా. కానీ అంతవరకు మీ పని మీరు ఏదైతే చేస్తున్నారో చేస్తూ ఉండండి. రెండు వేల ఇరవై ఐదులో అంటే ఒక విషయం తెలుసుకోండి, రాబోయే సమయం చాలా చండాలంగా ఉంది, దాని గురించి భయపడకుండా ఉండకండి. మీలో ఒక టాలెంట్ ఉన్నది, దాన్ని గుర్తించండి, దాన్ని ఉపయోగించండి, దానిపైన పని చేయండి. ఇది వచ్చుద్ది ఇక దీని గురించి ఆలోచిస్తూ భయపడుకుంటూ ఉండకండి. మీ పని మీరు చేస్తూ ఉండండి. ఇది రావాల్సింది ఎలానో వచ్చుద్ది, దీన్ని ఎవరు ఆపలేరు. కానీ అది వచ్చే వరకు మీరు సిద్ధంగా ఉన్నారా, అది ఇంపార్టెంట్. సిద్ధం కాండి, కాస్త స్టామినా పెంచుకోండి, మనోబలం పెంచుకోండి, ఆత్మబలం పెంచుకోండి. అంటేనే మీరు రెండు వేల అంటే ఒక విషయం చెప్తాను తెలుసుకోండి.
ఏ ఒక వ్యక్తికి ఏ సంవత్సరం మొత్తం అంతా బాగుండదు, ఏ ఒక్క వ్యక్తికి మొత్తం ఆ సంవత్సరం అంతా చండాల అంటే అంత బాగుండేది కాదు, బాగాలేదు ఉండదు కాదు. మిశ్రిత ఫలితాలు ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి. అది మీరు తెలుసుకోండి. ఓకే, శ్రీమాత్రే నమః.